ఏదో ఒక జంతువులాగా కదా, పక్షుల్లాగా ఉందంటే సరిపోయింది. మా మనిషి పెద్దగా ఉండి మొత్తం భూమిని మొత్తం తగలెట్టేసింది. అసలు మనిషి బతకడం చేతకాకన్నా కొట్టుకొని దారుణాతి దారుణంగా మైండ్ సెట్ ఎప్పుడు డిసైడ్ అయిపోయింది. ఓ my God! ఏం చెప్పాలో నాకే అర్థమవుతలేదు. ఏం చెప్పినా వినే సిచ్యువేషన్ ఎవరు లేరు. అసలు అసలు ఇంతే కదా మనుషులు ఎవడైతే అమ్మ అసలు ఎవడు ఎవడు కంట్రోల్ చేయలేని సిచ్యువేషన్ ఏంటంటే మనిషి. అవి గొర్రెలు ఒక్కటి పోయిందనుకో ముందు దాన్ని గుడ్డిగా ఫాలో అయిపోతాయి. ఒక్క మనిషి మాత్రమే తలకిందులు తపస్సు చెయ్యి, ఎవడి మాట ఎవడు వినడు. వాడికి నచ్చింది వాడు చేసుకుంటాడు. ఎవడిని ముంచాలన్నా అందరినీ ముంచి పడేస్తాడు అని తినడం వాడు బతకడం కోసం. టూ మచ్ కమర్షియల్ అయిపోయారబ్బా. అదే. హాయ్ ఫ్రెండ్స్, మనము ఒక ఇది న్యూస్ ఛానల్ చేద్దామని అనుకుంటున్నాము. స్కామ్స్ కానీ, మోసపోయేది కానీ, మనిషి మైండ్ సెట్ గురించి కానీ మీకు తెలిస్తే మీరు ఇంకా హైదరాబాద్లో ఎవరైనా ఉంటే వచ్చి వీడియోలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎందుకంటే అంటే మనం బాధ్యత ఏంటంటే ఇలా మోసపోతున్నాము, ఇలా మోసపోకుండా ఉండాలి అనే దాని గురించి మనము కొంతవరకు సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నాము. ఎందుకంటే బాగా ఈ మధ్య అన్ని స్కామ్లు, మోసాలు అయిపోతున్నాయి. ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి మోసం చేసిందంటే అది ఎలా మోసం చేసింది, అసలు వాళ్ళ మైండ్ సెట్ ఏంటి అనేది మనము ఒక 10 మందికి చెప్పడం వల్ల నెక్స్ట్ టైం అలా ఎవరు నా ప్లాన్లో వచ్చేటప్పుడు మనం అలర్ట్ అవుతారు కదా, అంతే కదా, అలర్ట్ అవుతారు కదా, దాని గురించి ఆలోచించడం. అదే. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి ఏ ఊరు అనేది కామెంట్ చేయండి. మీకు ఒకవేళ యూట్యూబ్ ఛానల్లో మన దగ్గర సర్వీసెస్ కూడా ఉంటాయి. అంటే మీకు యూట్యూబ్ ఛానల్లో ఎలా సబ్స్క్రైబర్స్, వాచ్ టైం కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ, యాక్చువల్గా అయితే హైదరాబాద్లో లేబర్ రోజుకి 800 1200 వస్తుంది. కానీ యూట్యూబ్ సినిమా పిచ్చి అనేది చాలా దరిద్రం, వరస్ట్. అది అయితే లాటరీ అయితే సక్సెస్ అవుతుంది, లేదంటే లేదు. ట్రై చేయండి జస్ట్ ఒక 6 నెలలు సంవత్సరం అయినా వదిలిపడేసేసి వెళ్ళిపోండి. లేదంటే ఆల్రెడీ జాబ్ చేసుకుంటూ ఇది చేయండి, ఇది సక్సెస్ అయినాక ఇలా రావండి. అంతేకాని మనం దానికోసమని అయితే వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు కాస్ట్లు బాగా పెరిగిపోయినాయి కదా, ప్రతి ఒక్కటి కాస్ట్లీ అయిపోయింది. మనిషి మైండ్ సెట్ అంతా మారిపోయింది. ఇప్పుడు ఎవరు నమ్మాలో తెలదు, ఎవరు నమ్మకూడదో తెలదు. నువ్వు నీకు తెలియదు అంతేగాని, మనకు తెలియదు అంతేగాని, ఏది కొన్నా నువ్వు చిన్న గుండు సూది కానించి ఉప్పు, కారం, ధనియాల పొడి, బట్టలు, shopping, electronic. Hi భయ్యా, హాయ్, thank you తమ్ముడు. ప్రాబ్లం లేదు. మీకు ఎటువంటి లైఫ్లో సమస్యలు ఉన్నా నేను యాక్చువల్గా మనిషి గురించి ఒక బై బర్త్ 3-4 ఏళ్ళ నుంచి రీసెర్చ్ చేసుకుంటూ వచ్చాను. రీసెర్చ్ చేసుకుంటూ వస్తే ఇప్పుడు అర్థమైందంటే ప్రతి ఒక్కడు యాక్టింగ్ చేస్తుండు. ఏ బంధాలు లేవు, పెళ్ళాం పిల్లలు లేరు, తల్లిదండ్రులు లేరు, అక్క చెల్లెలు లేదు, ఎవరు లేరు. ఎవరు స్వార్థం కోసం, ఎవరు ఆనందం కోసం యాక్టింగ్ మీద యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చేసేస్తున్నారు. ఆస్కార్ అవార్డులు అందరికీ ఇచ్చేయాలి. అందుకే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మిమ్మల్ని పొగిడే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మకండి. ఫ్రెండ్ అన్నా కానీ, పెళ్ళామన్నా కానీ, తమ్ముడన్నా కానీ, అన్నన్నా కానీ, నాన్నన్నా కానీ, అమ్మన్నా కానీ, పొగిడే వాళ్ళని మాత్రం ఎప్పుడు నమ్మకు. పొగిడే వాళ్ళని నమ్మావు, నీ దగ్గర ఎంత ఉందో అంత లాగేసుకుని నడి రోడ్డును కాదు నడి సముద్రంలో పడేసి చంపిపోతారు. ఎందుకంటే ఇది 2025. Hi bro. ఎందుకు బ్రో వద్దు ఇంకా పనుకుందాం తమ్ముడు. అంటే ఇక్కడ ఒక మైండ్ సెట్ చూసావా, మనం ప్రశాంతంగా ఉంటేనే నిద్ర వస్తుంది. ఓకే, అంటే టైం ఎక్కువ పనుకున్నామంటే హెడేక్ వస్తుంది. అంటే బాడీని కానీ మైండ్ని కానీ కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇదే జ్ఞానం, మోక్షం అంటారు. అది ఎవరు దేవుడు అసలు ఎవడు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు షాకింగ్ న్యూస్. ఎందుకంటే మేము ఇంత భూమి మీద అన్నీ మనం క్రియేట్ చేసుకున్నాం. ఏంటివి? టైము, పంచాంగం, క్యాలెండర్, కలర్లు, రంగులు, దేవుళ్ళు, కులాలు, మతాలు, రాజకీయాలు, ఇవన్నీ మనం బతకడం చేతగాక ఒళ్ళేకమే ఒళ్ళు బరువై శాడిజంతో ఈగోతో నువ్వు తెలుగు అంటే నేను కన్నడ, కన్నడ అంటే హిందీ, హిందీ అంటే ఇంకోటి హిందీ, ఇవన్నీ మనమే క్రియేట్ చేసుకున్నాం. గుర్తుపెట్టుకో, వాటి వల్ల ఏవి లాస్ కావు. అది ఏంటంటే మనమే ఒక బంధించుకొని అది చేస్తే తప్పు అని మనమే ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఇక్కడ దేవుడైతే మీకు ఏది ఇవ్వడు. ఓకే, నీకు భూమి మీద ఉన్న జంతువులు వాటికి కావాల్సిన ఆహారం అవే తెచ్చుకోవాలి, తెచ్చుకొని తిని ప్రశాంతంగా ఉంటే ఒక మనిషి మాత్రమే ప్రతి ఒక్కదానికి దేవుడు ఇవ్వాలి, అమ్మ నాన్న ఇవ్వాలి, తమ్ముడు ఇవ్వాలి, నాన్న ఇవ్వాలి, ఫ్రెండ్స్ ఇవ్వాలి. ఇక్కడ ఆధారపడకండి. ఓకే, ఇక్కడ మెయిన్ షీట్ అదే బాడీ అన్నా కదా, బాడీకి రోగాలు లేకుండా కాపాడుకోండి.
ఎవరితో పడితే వాళ్ళతో తిరగకు. నేను డైరెక్ట్‌గా షార్ట్‌గా చెప్తా. అబ్బాయిల్ని టచ్ చేయకు. ఇండియా అదే రీసెర్చ్ చేసింది. అందుకే చేత్తో చేయి హ్యాండ్ కూడా కలపకు. ఎందుకంటే ఇప్పుడున్న వైరస్, బ్యాక్టీరియాలు నువ్వు జనాలున్న ప్లేస్‌కెళ్ళకు, గుడికి ఎళ్ళకు, సినిమాకెళ్ళకు, అసలు బస్సే ఎక్కకు అనిపిస్తది. అంత దారుణంగా ఉన్నాయి. రోగాలకి నీకు ఉన్న ఆస్తిని ఏం చేసిన సర్వేలో రోజుకి 63,000 మంది చనిపోతున్నారు మన ఇండియాలో. సారీ, 63,000 మంది పుడితే 23,000 మంది చనిపోతున్నారు. 40,000 మంది గ్రోత్ ఉంటున్నారు. ఓకే. 23,000 మందిలోన అట్‌లీస్ట్ 15,000 మెంబర్స్ హాస్పిటల్‌కెళ్ళి లక్షలు లక్షలు ఉన్న ఆస్తులు సగం అమ్మేసుకొని సగానికి పైన హాస్పిటల్‌కి తగలెట్టేసి చనిపోతున్నారు. అవి వచ్చే కొత్త కొత్త రోగాలు. ఓకే. క్యాన్సర్‌లు ఎక్కువైపోతున్నాయి. హార్ట్ అటాక్‌లు, లివర్, బీపీ అది. ఇప్పుడేందంటే లఫూట్ నా కొడుకులు డాక్టర్లు. మీరు దేవుళ్ళు అంటారు. కానీ నేను తీవ్రవాది అంటా. చనిపోయే జనాల్లో అట్‌లీస్ట్ 80% డాక్టర్లే చంపేస్తున్నారు. రోగానికి సంబంధం లేని అసలు రోగం ఏంటో ఆయనకి తెలదు. వాడు డబ్బుల కోసం అది ఇది తెలిసినా 100 టెస్టులు చేయించి ఉన్న ఆస్తి అమ్మించుకొని భయపెట్టించి ఆడు చచ్చిపోకపోతే ఆయన ఏసీలో ఏసి రోజుకి రూ. 1,00,000 కలెక్షన్ చేసి ఉన్న ఆస్తి మొత్తం అమ్మేసుకొని రోడ్డు మీద పడేసి ఆడిని చంపేస్తారు. అట్లనే మనిషిని కాపాడుతుంటే ఒక డాస్ గాడు కాపాడు. అందుకే నేనంట ఫస్ట్ డాక్టర్లు లేరు, చచ్చిపోయారు. ఇంక లేరు. కాబట్టి మీరు డాక్టర్ దగ్గరికెళ్ళకన్నా, పోలీస్ దగ్గరికెళ్ళకన్నా, లాయర్ దగ్గరికెళ్ళకన్నా, మీడియా దగ్గరికెళ్ళకన్నా నిజాయితీగా నువ్వు అన్నీ కంట్రోల్‌లో ఉంచుకొని నువ్వు బతికావనుకో, నువ్వే దేవుడు. నువ్వే తోపు. ఓకేనా? ఆరోగ్యాన్ని అందుకే నేననేది ఎవడి జోలికి పోకు. ఏ దురద ఏమి అంటించుకోకండి. రెండోది బ్రెయిన్. అదే చెప్పా కదా! బ్రెయిన్ అంటే మన ఆశలు, కోరికలు, ఈగో, కుళ్ళు, కుసూత్రాలు, అహంకారం, గర్వం, మూఢనమ్మకాలు, భయము, శాడిజం, సైకోయిజం ఇవన్నీ మన వల్లనే తింటాయి. పక్కనోనికంటే ముందు మన వల్లనే శిక్షిస్తుంది. నీకు శిక్ష అనేది దేవుడు ఏయడు, గుర్తుపెట్టుకో, మన బ్రెయినే వేస్తుంది. అందుకే అనేది ఏదైనా కానీ ఒక రూల్ ఉండాలి. బాడీ, బ్రెయిన్ రెండు కంట్రోల్లో ఉంటే జ్ఞానం, మోక్షం వచ్చేస్తుంది. అదే నేను అనేది. ఇప్పుడు నీకు నిద్ర రాలేదంటే కామెంట్ చేస్తావు కదా, దానికోసం ఇది. ఓకే, నువ్వు 7 hours, 7.5 అవరే పనికొస్తుంది. అంటే చిన్నపిల్లలకి 12 అవర్స్, అది వేరే ఏజ్. ఓకే, నేను 30 అనుకో, 25 అట్లీస్ట్ నేను అనేది 20 ఇయర్స్ నుంచి 7.5 అవర్ ఎనఫ్ అది ప్లాన్ చేసుకో. ఒకళ్ళంతా కొనుక్కున్నాం అనుకో, హెడేక్ వస్తుంది, టెన్షన్ వస్తుంది, మెంటలోడు అయితే పిచ్చోడు అయితే కోపం వస్తుంది, టెన్షన్ వస్తుంది, దేవుని పడితే ఆడు తిడతాం, ఆడు రెండు తంతాడు, జరగాల్సిన పని వేస్ట్, కొత్త పంచాయతీ స్టార్ట్ అవుతుంది. అందుకని 10, 11 పనుకోండి. పక్కా నాకు తెలిసైతే 5:30, 6కి అట్‌లీస్ట్ 6:30 కన్నా అందరూ లేసేస్తే, అందరూ తూర్పు అంటే పడమట అనకూడదు మనం. అందుకే అందరూ ఒక టయానికి లేస్తే అందరూ ఆఫీస్‌కెళ్ళేటప్పుడు మనం ఆఫీస్‌కెళ్తే అవుతది. కానీ ఇక్కడ ఏమవుతది తెలుసా? సాఫ్ట్‌వేర్ జాబ్‌లు, డబ్బులు పిచ్చోళ్ళు ఏమనుకుంటారు? నైట్ పని చేసి పొగలు పనుకుంటారు. కానీ ఇక్కడ సమాజం మొత్తము మనం ఏ పని చేసుకోవాలన్నా ఆఫీస్ టయానికి వెళ్ళాలి. నువ్వు 2 గంటలకు వెళ్ళినావనుకో పని కాదు. కాబట్టి నేనన్నది ఏంటంటే ఒక సిస్టమ్, ఒక అంటే మనం ఏం చేయాలి? ఎప్పుడు ఏం చేయకూడదు? ఏది తప్పు? ఏది అనేది మనం ఒక డిసైడ్ చేసుకోవాలి. అంటే మనం కోప్పడడం వల్ల ఏం లాస్ అవుతాం? అలగడం వల్ల ఏం లాస్ అవుతాం? దొంగతనం చేయడం వల్ల ఏమవుతాది? ఎందుకు అబద్ధం చెప్పాలి? ఎందుకు మమ్మల్ని ఎందుకు పట్టించుకోవాలి? మనం ఎందుకు పొగడాలి? నిజాయితీగా ఎందుకు ఉండకూడదు అనేది ఆలోచించుకుంటే, ఇక్కడ అబద్ధాలు చెప్పడం వల్ల చాలా మనతో టైంతో పాటు ఎదుటోళ్ళ టైం లాస్ చేస్తాం. ఇంట్లో ఉంటాం. నేను బయలుదేరుతున్నా, వస్తున్నా అంటాడు. పాపం వాడు మన కోసం వెయిట్ చేస్తాడు కదా! వాని టైం లాస్ చేయడం అనేది తప్పు కదా! గన్ సాటుగా నిజాయితీగా మాట్లాడినావనుకో నువ్వే తోపు, నువ్వే హీరో. నేను ఎందుకున్నా అంటే నీ నిజాయితీకి ప్రతి ఒక్కడు వాల్యూ ఇస్తాడు. నిజాయితీకి తెలుసా? నువ్వు నిజం చెప్పడం వల్ల నువ్వు తప్పు చేసినా అది తప్పు కంటే నిజానికి వాల్యూ ఎక్కువుంటది. కాబట్టి సచ్చిన ప్రాణం పోయేంత వరకు అబద్ధం చెప్పకు, దొంగతనం చేయకు, మోసం చేయకు, వాల్యూ ఎక్స్‌పెక్ట్. నేను రే అన్నా నా కొడుకన్నా లైట్ తీసుకో. తప్పులో వాడు పిలిచింది మనకి తెలుగు రాదనుకో. అంతే. ఓకే. బాయ్. జై హింద్.